Home care. Home కేర్లో first మనం పొద్దున్న లేస్తే first two tooth brush paste ఉంటుంది కదా, paste mo paste is the most important మన లైఫ్లో. పేస్ట్ తోటి ఎన్ని రోగాలు వస్తున్నాయి అనేది మనకు తెలియదు. అయితే ఇంకో కొందరు ఎట్లా అంటే న్యూ జాయినర్స్ ఉంటారు కదా, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పేస్ట్ ఎందుకు వాడాలంటే రకరకాల ఫీల్డ్ వర్క్కి వెళ్తుంటే కూడా చాలా క్వశ్చనింగ్ అనేటివి చేస్తూ ఉంటారు.
తీస్తానా వీడియో? వీడియో తీస్తానా?
క్వశ్చన్స్ ఎట్లా చేస్తారంటే, అవునా ఇప్పుడు వెస్టేజ్ కంపెనీ ఉన్నదానే మేము పేస్ట్ వాడతామా, ఇంతకుముందు మాకు పేస్ట్ లేదా, మేము వాడే దాంట్లో ఏం రోగాలు వస్తలేవు, మీరు ఎప్పుడు కాదు అంటారు.
ఓకే అండి.
కానీ ఇందులో ఏమున్నది ఏం లేదో తెలుసుకుంటేనే మనం ఇది ఎందుకు వాడాలో ఎందుకు వాడాలో అర్థమవుతుంది. ఫస్ట్ మన ఈ మన కంపెనీకి ఉన్న డైలీ మనం యూజ్ చేసే ప్రోడక్ట్కు డిఫరెన్స్ అనేది తెలిస్తే మనం ఖచ్చితంగా వాడతాం. అయితే బయట మనం రోజు వాడే పేస్ట్లలో నికోటిన్ పదార్థం ఎక్కువ ఉంటుంది. నికోటిన్ అంటే మనం సిగరెట్ తాగుతాం కదా, సిగరెట్ ఒక రోజు ఎనిమిది సిగరెట్లు, ఎనిమిది నుంచి తొమ్మిది పది సిగరెట్లు తాగితే ఎంత నికోటిన్ వస్తుందో డైలీ ఎర్లీ మార్నింగ్ మనం తోమే పేస్ట్లో అంత నికోటిన్ ఉంటుంది. ఆ పరిగడుపున నికోటిన్ అనేది మన కడుపులోకి పోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ కణాలు వృద్ధి అవుతాయి, నంజుగుడ్డలు వస్తాయి. ఇంకొకటి షుగర్ వ్యాధి ఎక్కువ అవుతుంది ఆ పేస్ట్ వాడడం వల్ల. అయితే మన కంపెనీలో మన వెస్టేజ్ దాంట్లో మూడు కేట మూడు రకాల పేస్టులు ఉంటాయి. ఇంకొక ఒకటేమో నార్మల్ అషూర్ పేస్ట్, ఇంకొకటి వైటనింగ్ పేస్ట్, ఇంకొకటి జ్ఞానో పేస్ట్. జ్ఞానో పేస్ట్ అనేది పిప్పి పళ్ళకు సంబంధించింది. ఇవి పిప్పి పళ్ళకు సంబంధించింది ఏ విధంగా తయారవుతుంది అంటే మనకు రెడ్ మష్రూమ్స్ ఉంటాయి కదా, ఎర్ర పుట్టగొడుగుల నుండి తయారైన ప్రోడక్ట్. అది తోమడం వల్ల మనకు నోటి దుర్వాసన కానీ లోపల ఎలాంటి క్రిములు జెమ్స్ ఉన్నా కూడా క్లీన్ చేస్తే క్లియర్ చేస్తుంది. పిప్పి పళ్ళను కూడా అది రాకుండా చూస్తుంది. పండ్లు గుంజడం, చిగుర్లు లాగడం, చిగుర్ల నుండి బ్లడ్ రావడం దాన్ని కూడా క్లియర్ చేస్తుంది. మనకు నార్మల్ పేస్ట్లో లవంగం, పుదీనా వీటితోటి తయారవుతుంది పేస్ట్. ఆ లవంగం పుదీనా అనేది మనకు హెల్త్కు మంచిది, ఇమ్యూనిటీ ఉంటుంది. ఇంకొకటి మన పండ్ల పైన ఎనామిన పొర ఉంటుంది. ఈ ఎనామిన పొర బయట పేస్ట్లు తోమంగా తోమంగా అది దెబ్బతీస్తుంది. అది దెబ్బతిని ఈ ఎనామిన పొర దెబ్బతినడం వల్ల ఈ నరాల నుండి కంటి సమస్యలు ఎక్కువ వస్తాయి. అగైన్ మళ్ళీ షుగర్ కూడా వస్తుంది. కాబట్టి ఈ పన్నుకు కన్నుకు సంబంధం ఏమున్నదంటే ముక్కుకు కన్నుకు నోరుకు చెవుకు సంబంధం ఏ విధంగా ఉంటుందో మన ప్రతి ఒక్క అవయవానికి సంబంధం ఉంటుంది. అది మనకు తెలియదు. కాబట్టి అంటే ఒక్కసారి రోగం వస్తుందంటే రాదు, రోజింత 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 నశింపజేస్తుంది ఆ పేస్ట్ అనేది. అట్లా మన ఈ ఎనామిన పొర కానీ నర్వ్ సిస్టమ్ కానీ డల్ కాకుండా మన దగ్గర నార్మల్ పేస్ట్ ఉన్నది, ఇది యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అష్యూర్ నార్మల్ పేస్ట్ ఒకటి అయిపోయింది కదా. ఇంకొకటి సోపు. సోపు కూడా చాలా చాలా మనం బయట వాడే సోపు గ్రేడ్ టూ సోపు, అది అసలు యూజ్ చేయనివద్దు. బయట దేశాలలో బ్యాన్ చేసిన సోప్స్ ఇక్కడ మనం ప్రమోట్ చేసుకుంటున్నాం, దాన్ని ప్రమోట్ చేసుకుంటున్నాం. అదే అదే సోపు మంచిదని వాడుతున్నాం. మరి నిజంగా ఒక అడ్వర్టైజ్మెంట్లో చాలా మంది సమంత సంతూర్ యాడ్ ఇస్తుంది, లక్సు ఐశ్వర్యరాయ్ కావచ్చు, ఎవరో వాళ్ళు ఎవరెవరో కూడా తెలీదు, ప్రతి ఒక్క సబ్బు గురించి ప్రమోట్ చేస్తారు. నిజంగా అవి వాళ్ళు వాడతారంటే వాడరు. వాడకుండా కూడా ప్రమోట్ చేస్తున్నారంటే వాళ్ళ సైడ్ ఇన్కమ్ కోసం, సైడ్ ప్రాఫిట్ కోసం. కాబట్టి అవి యూజ్ చేయకుండా మన దగ్గర అష్యూర్ న్యాచురల్ సోప్ అని ఉంటుంది. అవి కూడా మన దగ్గర కూడా నాలుగు రకాల సోప్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి పనిచేస్తుంది. అది ఎట్లా అంటే జర్మ్ ప్రొటెక్షన్ అనేది మనకు డెటాల్ సోప్ ఉంటుంది కదా, దాని టైప్లో మనకు దురదలు కానీ ఇచ్చింగ్స్ కానీ అట్లున్నా క్లియర్ చేస్తుంది. అది కొంచెం ఎక్కువగా ఈ న్యాచురల్గా మనకు వేప పుదీనా తోటి వేప నీమ్ సోప్ అనేది వేప, అది కూడా మనకు ఎలాంటి దురద రాదు, బాడీ ఎప్పటికీ కూడా డ్రై కాదు, లోపల ఉన్న ట్యాక్సెస్ని కూడా తీసేస్తుంది. మనకు any time twenty four hours ఫ్రెష్గా ఉంచుతుంది సోపు. మనం ఈ నీమ్ సోప్ కూడా వాడుకోవచ్చు బయట. అది బయట సంతూర్ సోప్కును ఇప్పుడు మన దాంట్లో ఉన్న నీమ్ సోప్కి తేడా చూసుకుంటే అది రెండు సోపులు అయిపోయే లోపు కూడా మనది ఇది ఒక సోప్ అయిపోదు, మళ్ళీ గ్రేడ్ వన్ సోపు. మీరు దాన్ని అంటే పక్క పక్కన పెట్టి కూడా చూసుకోవచ్చు, గ్రేడ్ వన్ గ్రేడ్ టూను టీఏ టీఎఫ్ఎం అది అది కూడా చూసుకోవచ్చు. చూసుకుంటే కనిపిస్తుంది మనకు. అట్లా అంటే దానికి దీనికి తేడా తెలుస్తుంది. అట్లా ఈ సోప్ వాడుకుంటే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి పేస్ట్ అయిపోయింది, రెండు సోప్ అయిపోయింది, ఇంకొకటి ఆయిల్. పేస్ట్, సోపు, సారీ ఇక్కడ టీ పౌడర్ ఉంది కదా, టీ పౌడర్ అంటే పొద్దున్న లేస్తే మనం రెగ్యులర్గా యూజ్ చేసే వస్తువులు, మోస్ట్ ఇంపార్టెంట్ వస్తువులు నేను చెప్తున్నా. టీ పౌడర్ అనేది మనకు బయట జెమినీయే కావచ్చు, టీ అదేమంటారు, సో టీ పౌడర్ కూడా మర్చిపోయాను, రెడ్ లేబుల్, జెమినీ, ఇంకా ఇట్లా జే చక్కని అనుబంధానికి చిక్కటి టీ అని అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నారు.
రెడ్ లేబుల్. వా తాజ్ మహల్.
వా తాజ్ మహల్ అట మేడం చూడండి. అట్లా అట్లాంటివి మనకు చాలా అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి. మరి అవి టీ పౌడర్ అని అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ అనేది వాటర్లో వేస్తే రంగు కాకూడదు, కానీ మన టీ పౌడరు అసలు మరగకుండానే ఇట్లా వాటర్లో వేయంగానే రంగు అయిపోతుంది, అవునా కదా మీరు గమనించితే. అయితే ఇంకొకరు మన మేధావులు ఎట్లా అంటే ఎవరైనా ముసలమ్మలే కావచ్చు, అమ్మమ్మలే కావచ్చు, మమ్మీలే కావచ్చు, ఎవరైనా అమ్మో ఈ టీ పౌడర్ కలర్ లేదు, మా ఆయన ఒప్పుకుంటలేడు, మా అక్క ఒప్పుకుంటలేదు అంటుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ అనేది కలర్ రావద్దు, అది అర్థం చేసుకోవాలి మనం ఫస్ట్. టీ అనేది ఎందుకు కలర్ రాదంటే టీ అనేది టీ ఆకు అనేది దేని నుండి తయారవుతుంది ఒక్కసారి చెప్పండి ఎవరికైనా తెలిస్తే. టీ టీ పౌడర్ దేని నుండి తయారవుతుంది చెప్పండి?
తేయాకులు.
ఆకు. Yes, hundred percent correct. ఒక క్లాప్స్ కొట్టండి ఒకసారి, నిజంగా గట్టిగా కొట్టండి క్లాప్స్. నేనైతే నిద్రపోతాను అనుకుంటున్నా మరి.
ఓకే ఓకే గట్టిగా.
వాస్తవానికి టీ పౌడర్ అనేది ఆకు నుండి తయారవుతుంది. మరి ఆకు గా ఆకును తీసుకొద్దాం, ఇప్పుడు వాటర్లో వేద్దాం, కలర్ వస్తుందా? వస్తుందా మేడం?
రాదు.
ఆకు మరి ఇది కూడా ఆకే, అది కూడా ఆకే, ఎందుకు రావద్దు? మనం ఎగ్జాంపుల్కు మనం వెనకటి నుంచి నేర్చుకున్న పద్ధతే వాయిలాకు ఏదైతే ఉన్నదో మనం అంటే ఒళ్ళు నొప్పులు ఉన్న, బాడీ పెయిన్స్ ఉన్న, జలుబు ఉన్నా, ఏది ఉన్నా కూడా వాయిలాకు కానీ జిజ్జవరాకు కానీ ఏదైనా కావచ్చు, మనం వాటర్లో వేసి మరగబెడతాం, అవునా కదా? ఈ వాటర్లో వేసి మరగబెట్టినప్పుడే మాత్రమే మనకు అది కలర్ అనేది కనిపిస్తుంది. వాటికి నీళ్ళలో వేసి పెడితే కలర్ వస్తుందా? రాదు. కాబట్టి టీ పౌడర్ కూడా యాజ్ it is అదే విధంగా మనకు మరుగుతూనే కలర్ రావాలి. కానీ మన టీ పౌడర్లు వట్టిగా వాటర్లో వేస్తేనే కలర్ వస్తుంది. మరి అది కల్తీయా కాదా? అవునా కాదా? అది కల్తీ. అట్లాంటివి మనం యూజ్ చేయొద్దు. అది లంసన్ అనే కెమికల్ ఉంటుంది. ఆ లంసన్ అనేది ఎంత డేంజర్ అంటే దానికి మనం అలవాటు అయ్యి అడిక్ట్ అయ్యి అసలు అది తాగకుండా ఉండలేనంత అయిపోతాం. అంటే ఇంకో బ్రాండ్ మనం వాడం, ఇంకో బ్రాండ్ వైపు కూడా చూడలేనంత అలవాటు అయిపోతుంది ఆ టీ పౌడర్. ఎట్లా అంటే ఎగ్జాంపుల్ మనకు మందు తాగుతారు కదా అందరూ,
నేను తాగను మేడం.
అందరూ సారీ సారీ మేడం, అందరూ అంటే మందు తాగేటోళ్ళని కొంతమందిని అయితే చూస్తూ ఉంటాం. ఆ కొంతమంది ఎట్లా అంటే మందు టైం వరకు మనసు లాగుతూ ఉంటుంది. ఎక్కడున్నావు అసలు వాళ్ళు ఏ పనైనా కావచ్చు, వృత్తిపరంగా నేను ఎవరిని బ్యాడ్ చేస్తలేను, ఏ పని చేసినా కూడా సాయంత్రం వరకు వాళ్ళు ఏం ఎత్తుక్కుంటారంటే బార్లు ఎత్తుక్కుంటారు, అవునా కాదా? ఏ బార్ ఓపెన్ ఉన్నది, ఎక్కడికి వెళ్ళాలని ఎత్తుకుంటారు. అంటే నేను చూసిన కొన్ని కామన్ న్యూస్లు చెప్తానా, నాకు కూడా ఏం అలవాటు కాదు, మా ఆయన కూడా ఏం తాగడు, అట్లా వెతుక్కుంటారు. ఎందుకంటే మందు అనేది ఒక వ్యసనం. ఇంకొకటి కొందరు డ్రగ్స్ తీసుకుంటారు కదా, ఆ డ్రగ్కు చాలా అలవాటు అయిపోయి ఆ టైం దాకా వాళ్ళకు ఆ మత్తు లేక ఆగమాగం చేసి అట్లా డ్రగ్స్ ఇంజెక్షన్స్ కానీ ఏదైనా కూడా అట్లా తీసుకుంటారు. అదే ఎంత దానికి మనం అలవాటు అవుతామో అట్లాంటి నికోటిన్ పదార్థం మన టీ పౌడర్లో ఆ లంసన్ అనే కెమికల్ ద్వారా మనకు టీ పౌడర్కి యాడ్ చేస్తారు. అట్లాంటివి వాడితే ఎట్లా అంటే ఛాయ్ తాగకపోతే ఆగమాగం, ఏ పని ఉన్నా కూడా పక్క పెట్టాలి, ఫస్ట్ ఛాయ్ తాగాలి, ఛాయ్ తాగినాకనే నిమ్మలం అవుతుంది. ఒక్కసారి కాదు పదిసార్లు అయినా ఛాయ్ తాగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛాయ్ తాగితే కడుపులో ఉన్న రోగాలు పోవాలి, కానీ ఛాయ్ తాగితే ఆకలి కూడా వేయదు. మరి ఎందుకు వేయదు ఒక్కసారి ఆలోచించండి. టీ అనేది చాలా డేంజర్, మన లోపల ఉన్న జీర్ణశక్తిని అంటే నాశనం చేస్తుంది, అసలు ఆకలి ఏనియదు, అన్నం అరుగుదల బంద్ చేపిస్తుంది. ఆ విధంగా మనకు బయట టీ పౌడర్లు ఉంటే ఇక్కడ మనకు మన మన దగ్గర రెండు రెండు రకాల టీ పౌడర్స్ ఉంటాయి. ఒకటి నార్మల్ టీ పౌడర్ ఉంటుంది, ఇంకొకటి జెటా స్పైసీ టీ ఉంటుంది. జెటా స్పైసీ టీలో మనకు ఎయిట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఎయిట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అంటే, ఒకటి లవంగ్, సారీ దాల్చిని, ఇంకొకటి హల్దీ, మేతి, ఇట్లాంటి ఎయిట్ ఇంగ్రీడియంట్స్, మిరియాలు కావచ్చు, సొంటి కావచ్చు, తులసి కావచ్చు, పుదీనా కావచ్చు. ఇట్లాంటివి మనకు బయట జెటా స్పైసీ టీలో ఉంటాయి. అవి వేసుకుంటే ఏంటంటే మనకు ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. కరోనా టైంలో చూసింది కదా, ప్రతి ఒక్కరికి ఎట్లా అంటే ఇమ్యూనిటీ కోసం వాళ్ళు ఏం చేసిళ్ళు, ఈ దాల్చిన చెక్క ఇది ఏమైతే.
తీస్తారా?